K+ News Network presents.
విద్యుత్ కార్మికులను రెగ్యులర్ చేయాలి యుఈసియు జిల్లా అధ్యక్షులు కామనూరు శ్రీనివాస్ రెడ్డి. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా 2022 పిఆర్సీ అరియర్స్ వెంటనే ఇవ్వాలని United Electric Contract Workers and Employees Union నాయకులు కడప జిల్లా డిఈ టెక్నికల్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యుఈసియు జిల్లా అధ్యక్షుడు కామనూరు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న 23,500 మంది విద్యుత్ కార్మికులను రెగ్యులర్ చేయాలని కొత్త ప్రభుత్వం ఆలోచన చేసి విద్యుత్ కార్మికుల కుటుంబాలలో వెలుగు నింపాలని, ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఐటీఐ విద్యార్హత ఉన్న ఆన్ స్కిల్ కార్మికులుగా చేసే వేతనం ఇవ్వాలని, కొత్త ఆపరేటర్లుగా ఉన్న వారందరికీ పాత ఆపరేటర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలని, మీటర్ బిల్ ఏజెన్సీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రతి సబ్స్టేషన్లో నైట్ వాచ్మెన్ నియమించాలని, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను చేపట్టాలని, హెల్త్ కార్డులను ఇవ్వాలని డిమాండ్లను పరిష్కరించాలని, లేని యెడల భవిష్యత్తులో విజయవాడ కేంద్రంగా జరిగే పోరాటాలకు కార్మికులు పెద్ద ఎత్తున తరలివస్తారని తెలియజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా జెన్కో, ట్రాన్స్కో, డిస్కంలో పనిచేసేటువంటి 23,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు, 6,000 మంది పీస్ రేట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యుత్ కార్యాలయాల దగ్గర United Electricity Contract Workers Union, United Electricity Employees Union CITU ఆధ్వర్యంలో రాయబారి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఈరోజు కడప జిల్లా డిఈ టెక్నికల్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి విద్యుత్ కార్మికుల సమస్యలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా కార్మికుల బతుకులు మారడం లేదు. వెంటనే ఇచ్చిన మాట ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం 23,500 మంది కార్మికులను రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో విద్యుత్ రెగ్యులర్ ఉద్యోగుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సుదర్శన్ రెడ్డి, మైదుకూరు డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు రుజన్, బీసీ కొండయ్య, ప్రొద్దుటూరు డివిజన్ కార్యదర్శి Ravinder Reddy, Pulivendula sub division president Kondareddy, Kadapa division నాయకులు పాల్గొన్నారు.
అలాగే గత ప్రభుత్వంలో 2022 పిఆర్సీ ఇచ్చి రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా అరియర్స్ ఇవ్వకుండా ఇప్పటికీ నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వమైనా 2022 PRC ప్రకారం అరియర్స్ను వెంటనే చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కొత్త ఆపరేటర్లందరికీ పాత ఆపరేటర్లతో సమానంగా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఫీల్డ్ అసిస్టెంట్ అయినటువంటి వాచ్మెన్, అన్స్కిల్డ్ అందరికీ, ఐటీఐ విద్యార్హత ఉన్న వారందరికీ స్కిల్డ్ చేసి స్కిల్డ్ వేతనం ఇవ్వాలి. పాత ఆపరేటర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలి. 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి పెయిడ్ హాలిడేస్ వెంటనే చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి సబ్ స్టేషన్లో కార్మికునికి భద్రత లేకుండా, కార్మికునికి ఏదైనా ప్రమాదం జరిగినా, ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయినా ప్రతి సబ్ స్టేషన్లో నైట్ వాచ్మెన్ నియమించాలని చెప్పి, మాకు ఉద్యోగ భద్రత మీటర్ రీడర్లందరికీ ఏ అయితే స్మార్ట్ మీటర్లు వస్తూ ఉన్నాయో ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఉద్యోగ భద్రత పోయే ప్రమాదం ఉంది. వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తు ఆందోళనకు శ్రీకారం చుట్టి ఈ రాయబారి కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి పేరు పేరున United Electricity Contract Workers Union తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కె శ్రీనివాసులు, జిల్లా అధ్యక్షులు.